Hi friends, welcome to our channel. ఈ ఆదివారం సాయంత్రం మా బావగారు ఎక్కడికైనా బయట తీసుకెళ్ళాడు అని అడిగితే నాకు ముందుగా గుర్తొచ్చిన ప్లేస్ మన గోదావరి పుష్కర్ ఘాట్ దగ్గర, అంటే రాజమండ్రిలో ఉన్న గోదావరి పుష్కర్ ఘాట్ దగ్గర తీసుకెళ్ళానండి. అక్కడ బావగాడు అయితే బాగా ఎంజాయ్ చేస్తాడు. నాకు కూడా అక్కడ కొన్ని విచిత్రం జరిగిందండి. ఎందుకంటే ఈ సాయంకాల సమయంలో దీపారాధన చేస్తున్న సమయంలో మేము అక్కడికి వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఆ మొత్తం వాతావరణం మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఆ బ్రిడ్జిల మధ్యలో నుంచి ఆ పడవ వెళ్తూ ఉండగా, అది కాకుండా ఆ బ్రిడ్జి మీద నుంచి ట్రైన్ వస్తూ ఉందండి. అదే కాకుండా పైన కనిపిస్తుంది చూసారా, చిన్న మచ్చలాగా తెల్లగా, అదేనండి నెలవంక. ఆ మూడు కూడా ఒకేసారి వచ్చాయి నాకు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి ఆ సీనరీ మాత్రం. నాకైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మా బావగారు తీసుకెళ్ళినందుకు నేను చాలా బాగా అనుకున్నాను మనసులో, ఇలాంటి సీనరీ అస్తమానం చూడలేం కదా, అంటే రాజమండ్రిలో ఉన్నా కానీ అస్తమానం అక్కడికి వెళ్ళలేం కదా. అందుకని మీరు కూడా ఎప్పుడైనా అటువైపు వెళ్తే మాత్రం కంపల్సరీ అక్కడ వెళ్ళండి, చాలా చాలా బాగుంది. అదేవిధంగా సాయంత్రం అట్లా వెళ్తే మాత్రం ఇంకా బాగుంటుందండి. ఆ లైటింగ్ మధ్యలో నుంచి ఆ బ్రిడ్జ్ నుంచి వస్తూ ఉందండి ఒక ట్రైను. నాకు అదైతే ఇంకా బాగా నచ్చింది. ఆ టైంలో ట్రైన్ రావడము, లైట్స్ వెలగడము, ఆడము, ఆ లైట్స్ మారడం కూడా చాలా బాగుంది. నాకైతే ఆ పడవ కూడా అలా వెళ్తూ ఉండడం, ఆ నెలవంక మొత్తం నాకు చాలా బాగా నచ్చిందండి ఆ ప్లేస్ అయితే. మా బావగాడు కూడా ఎంత ఎంజాయ్ చేస్తాడో తెలియదు కానీ నేను మాత్రం ఆ సిచ్యువేషన్, అప్పుడున్న సిచ్యువేషన్ కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఎప్పుడైనా సరే. ఇలా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఆ సాయంకాల సమయంలో మాత్రం ఆ దీపారాధన చూస్తూ కూడా మన రాజమండ్రి బ్రిడ్జ్లో ఉన్న ఆ ట్రైన్ వెళ్తున్నప్పుడు కానీ ఆ సీనరీ కానీ మీరు చూస్తే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను మాత్రం చెప్తున్నాను, చాలా ఆ నెలవంక మాత్రం హైలైట్ అండి. నాకు మాత్రం బాగా నచ్చింది. Thank you for watching. Bye, take care.